హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే టమాటా కొత్తిమీర పచ్చడి అండి నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేయండి. ఇది వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఇది వచ్చేసి కుకింగ్ ఛానల్ అయితే ఏం కాదండి, నాది మల్టీ వ్లాగ్స్ కదా. ఏది చేసినా సరే నాకు మీతో షేర్ చేసుకోవడం అయితే చాలా ఇష్టం అన్నమాట. అందుకనేసి అయితే నేను ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒక సిస్టర్ అయితే అన్నారు, మీది కుకింగ్ ఛానల్ కాదు కదా అనేసి, అందుకనేసి అంటున్నానండి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. చట్నీ వచ్చేసి పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే కొత్తిమీరని అయితే అందులో ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఎల్లుల్లిపాయ ఒకటి, ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి ఒక 10 దాకా వేసుకున్నానండి. ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని దూరగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుని మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నానండి. కొద్దిగా చింతపండు, ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒక 3-4 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. నాకు టమాటా ఎందుకో బాగా తక్కువ అనిపించిందండి. ఇంకో రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటా కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, టేస్ట్ బాగానే ఉంటుంది. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర టమాటా కూడా బాగా మగ్గిపోయింది, మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జారులోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే నేను ముందుగానే నువ్వులు పల్లీలు కూడా వేయించుకుని పెట్టుకున్నానండి, కొద్ది కొద్దిగా తీసుకున్నాను. ఇంకా టమాటా కొత్తిమీర కూడా చల్లారిపోయింది, ఇది కూడా అందులోకి తీసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఇందులోకి దొడ్డుప్పు అయితే తీసుకుంటానండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. తాలింపు కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. తాలింపు వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోనే కొద్దిగా జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ తాలింపు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇది మనకి ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. చాలా కమ్మగా ఉంటుందండి వేడివేడి అన్నంలో వేసుకొని తింటేనే. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.